ఈ పండగ సందర్భంగా చరిత్రకారుడిగా, ఒక హిస్టారికల్ రీసెర్చర్గా మీకు ఒక విషయాన్ని తెలియజేద్దామని మీతో మాట్లాడుతూ ఉన్నాను మిత్రులారా. ప్రపంచంలో వివిధ దేశాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నేటివ్ గవర్నమెంట్స్ కావచ్చు, వలస ప్రభుత్వాలు కావచ్చు, ఆ యొక్క ప్రభుత్వాల యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి ఆ సమాజంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మెజారిటీ చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టి వారంతా ఒకటై ఆ ప్రభుత్వాల యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడి రెవల్యూషన్ తీసుకొచ్చి కూలదోసినటువంటి సంఘటనలు చరిత్రలో ఉన్నాయి. వీటినే మనం రెవల్యూషన్స్ అంటాం మిత్రులారా. Chinese revolution, American revolution, Spanish revolution, French revolution, Italian revolution, English revolution, ఇలాగ ఎన్నో ఉన్నాయి. కానీ మన యొక్క భారతదేశంలో అటువంటి పరిస్థితులు లేవు, రావు, రాలేదు మిత్రులారా. ఎందుకంటే ఇక్కడ అత్యంత దారుణమైనటువంటి the cunning divisive force అయినటువంటి కులం పేరుతో ప్రజల్ని పర్మనెంట్గా తరతరాలుగా విడదీసేశారు. వీరెప్పుడు కూడా ఒకటి కారు, కాలేరు, కానివ్వరు. అందుకనే ప్రజల్లో ఐక్యత లేదు. ప్రభుత్వాలు ఎంత నిరంకుశత్వంగా పనిచేసినప్పటికీ కూడా ప్రజలంతా కలిసి పోరాటం చేసి ప్రశ్నించినటువంటి సంఘటనలు ఎప్పుడూ లేవు మిత్రులారా, రావు కూడా. ఈ యొక్క విషయాన్ని మీరందరూ తెలుసుకుంటారని కోరుకుంటూ Dr.RS రత్నాకర్, నేషనల్ ప్రెసిడెంట్.